సో ఈరోజు నవంబర్ 21వ తారీఖు గురువారం ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు కూడా కొత్త మిర్చి రావటం జరిగింది. ఒకసారి కాయ కలరు, క్వాలిటీ, సైజు చూడండి. తర్వాత ఈ ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోయిందో చెప్తాను.
15 బస్తాలు.
సో తాలు అండ్ కొత్త మిర్చి రైతులైతే ఇల్లు అని చెప్పుకోవచ్చు. 2 ఎకరాల మిర్చి అండి ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్. ఖమ్మం లోకలే అండి. 14,011 రూపాయలు అయితే కొత్త మిర్చి అనేది కొనుగోలు చేయడం జరిగింది. తాలు వచ్చేసి 6,000 రూపాయలు ఈరోజు ఖమ్మంలో కొనుగోలు చేయడం జరిగింది. సో ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా కొత్త మిర్చి మార్కెట్కి ఎన్ని బస్తాలు అవుతున్నాయి, కొత్త మిర్చి తాలు ఎంత కొనుగోలు పోతుంది, కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, ప్రతిరోజు డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను మన ఛానల్లో. అందరు కూడా తోటి రైతులకి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కూడా అందరు కూడా ఒకసారి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, బాయ్ అండి.